Good morning, welcome to your informative friend. Auto మరియు టాక్సీ డ్రైవర్లకు శుభవార్త. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళలకు స్త్రీశక్తి పథకం అమలు చేసిన నేపథ్యంలో ప్యాసింజర్ ఆటోస్, టాక్సీస్ నడుపుతున్న డ్రైవర్స్ నష్టపోకూడదు అనే సదుద్దేశంతో వారికి ఈ దసరాకు 15,000 ఆర్థిక సాయం అందించనున్నారు. గత ప్రభుత్వ హయాంలో సొంత వాహనం కలిగి ఉండి దాని ద్వారానే జీవనాధారం సాగిస్తున్న ఆటో మరియు టాక్సీ డ్రైవర్లకు వాహనమిత్ర పేరిట 10,000 ఆర్థిక సాయం అందించిన విషయం మనందరికీ తెలిసిందే. అదే తరహాలో కూటమి ప్రభుత్వం కూడా ఆయా లబ్ధిదారులకు Financial assistance కలిగించనున్నారు. 2.75 లక్షల మంది ఇదివరకే గత ప్రభుత్వంలో లబ్ధి పొందారు. ఆయా లబ్ధిదారుల వివరాలు వెరిఫికేషన్ మరియు ఈకేవైసీ రీత్యా మీ గ్రామ వార్డు సచివాలయాలకి పంపబడతాయి. ఈ పథకానికి సంబంధించిన న్యూ అప్లికేషన్స్ 17/9/2025 నుంచి స్వీకరించనున్నారు. ఈ స్కీమ్కి ఎన్రోల్ చేసుకోవడానికి application, Aadhaar, mobile number, auto లేదా టాక్సీ యొక్క registration certificate, bank account, rice card, driving licence, caste, income అవసరమవుతాయి. అలాగే వారి యొక్క వాహనానికి ఆధార్ సీడింగ్ కంప్లీట్ అయ్యి ఉండాలి. ఈ పథకానికి అప్లై చేయదలిచిన లబ్ధిదారులు ఆంధ్రప్రదేశ్కి చెందిన వారై ఉండాలి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కలిగి ఉండాలి. వారి యొక్క కుటుంబం నందు government employee, government pensioner, income tax payer, four wheeler కలిగి ఉండరాదు. అంతేకాకుండా నిర్దేశించిన పరిమితికి మించి ల్యాండ్, అర్బన్ నందు కమర్షియల్ ఏరియా, ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ కలిగి ఉండరాదు. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క ప్రస్తుత గైడ్లైన్స్ ప్రకారం 19/9/2025వ తేదీని న్యూ అప్లికేషన్స్కి లాస్ట్ డేట్గా తెలియపరిచి ఉన్నారు. ఈ నెల 19వ తేదీ నాటికి ఎన్రోల్మెంట్ కంప్లీట్ అయిన న్యూ మరియు రెన్యువల్ అప్లికెంట్స్కి 22/9/2025వ తేదీలోపు మీ గ్రామ వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ గారు ఫీల్డ్ వెరిఫికేషన్ కంప్లీట్ చేయవలసి ఉంటుంది. ఫీల్డ్ వెరిఫికేషన్ టైంకి వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ తమ పేరు మీద ఉన్నప్పటికీ వాహనం వేరే వాళ్ళకి అమ్మివేయడం వంటి ఏదైనా కారణాల వల్ల ఆటో లేదా ట్యాక్సీ తమ వద్ద లేని అప్లికెంట్స్ అనర్హులుగా పరిగణించబడతారు. అన్ని లెవెల్స్ నందు వెరిఫికేషన్ పూర్తయ్యాక ఫైనల్ ఎలిజిబుల్ ఇనెలిజిబుల్ లిస్ట్ 24/9/2025వ తేదీన జనరేట్ అవుతుంది. డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ పద్ధతిలో పేమెంట్ చేస్తారు కాబట్టి ఎలిజిబుల్ లిస్ట్ నందు పేరు కలిగిన ప్రతి అప్లికెంట్ ఖచ్చితంగా తమ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ యాక్టివ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఫైనాన్షియల్ ఇయర్కి గాను మన గౌరవ ముఖ్యమంత్రి గారు 1/10/2025వ తేదీన అర్హత కలిగిన ఆటో మరియు ట్యాక్సీ డ్రైవర్లకు 15,000 ఆర్థిక సాయాన్ని తమ యొక్క బ్యాంక్ ఖాతాకి జమ చేయనున్నట్లు తెలియపరిచారు. అప్లికెంట్ పేరు మీదనే వెహికల్ రిజిస్ట్రేషన్ కలిగి ఉండవలన, ల్యాండ్ అర్బన్ నందు కమర్షియల్ ఏరియా ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్కి సంబంధించిన గరిష్ట పరిమితి ఎంత? క్యాస్ట్ లాంటి ఇతర డాక్యుమెంట్స్ ఏవైనా అవసరమవుతాయా? న్యూ మరియు రెన్యువల్ అప్లికెంట్స్కి ఈకేవైసీ ఎప్పుడు చేస్తారు? గత ప్రభుత్వంలో ఎగ్జిస్టెడ్ లబ్ధిదారుల్లో డెత్ కేసెస్ ఉంటే ఆ కుటుంబంలో మరొకరికి మార్చుకునే అవకాశం ఉందా? వంటి ఇతర విషయాల గురించి ఇంకా ఎలాంటి అఫీషియల్ అప్డేట్ లేదు. యాజ్ ఏ బిగినర్ మీ ఫీడ్బ్యాక్ చాలా అవసరం. వీడియో నచ్చితే లైక్ చేయండి. తద్వారా మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇప్పుడున్న సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ వల్ల ఏది జెన్యూన్ ఇన్ఫర్మేషనో తెలుసుకోలేకపోతున్నాం. కాబట్టి ఖచ్చితమైన డేటా కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.